బైబిల్ పదాలకు అర్థం తెలియదు మనకి. బైబిల్ మాట్లాడుతున్న ప్రతి పదానికి ఒక రీజన్ ఉంటుంది, మనం అంచనా వేయలేనటువంటి రీజన్ ఉంటుంది. సహనం అంటే ఏంటి? లోకానికి చేతకంతాను. నాకంటే చిన్నోడు అనుకుంటే రెచ్చిపోతాను ఫోన్ చేసి, నాకంటే పెద్దోడు అని ఎదిరించలేడు అనుకో, సహనం చూపించమన్నాడు దేవుడు, వదిలేశానంట. అంతేనా? ఏం చేతకాక ఏం చేయలేక, దానికి పేరేంటి? సహనం. క్షమాపణ అంటే ఏంటి? వదిలేసాను పో, నువ్వు అన్న వదలలేదనుకో నిన్ను ఆయన వదలడు. క్షమాపణ అంటే అది కాదు, నీ కుక్క నుంచి తీసి దేవుని కుక్కని తగిలించాడు అంతే. నువ్వు చేయాల్సినటువంటిది ఏది నువ్వు చేయకు, నువ్వు తీసుకెళ్ళి దేవుడికి అప్పచెప్పే, ఆయన చూసుకుంటాడు. అది క్షమాపణ అంటే. చేతకంతనం కాదు క్షమాపణ అంటే. క్షమాపణ అంటే చాలామంది అనుకున్నారు బలహీనమైన మనసాక్షిగా బ్రతకటం అనుకున్నారు. ఎన్నాళ్ళు క్షమింతా, నేను క్షమించలేనని నీ వంతుని నువ్వే పడగొట్టుకున్నట్టు ఉంటుంది. ఒక ప్రార్థనలు యేసుప్రభు ఏమి నేర్పించారు? ఇతర రుణములు మేము క్షమించిన ప్రకారము. ఇదేంటిది? నేను ఇతరులు నేను క్షమిస్తే నువ్వు నన్ను క్షమిస్తావు. క్షమించలేనని అన్నావు అనుకో, నీ తప్పులు కూడా ఆయన క్షమించడం, నీ వంతు నువ్వే పడగొట్టుకుంటున్నావు పరలోక.